అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను gallstones గురించి చెప్దాం అనుకుంటున్నానండి. gallstones అనేవి ఎందుకు ఫామ్ అవుతాయి మనకి, అసలు gallbladder లో స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి, దానికి రీజన్స్ ఏంటివి, మనం gallbladder లో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ చూస్తాము, నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ gallbladder లో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పర్మనెంట్గా తగ్గుతుంది అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So first of all gall bladder stones అంటే ఏంటి? ఇది యూజువల్గా మనకి gallbladder లో స్టోన్స్ అనేవి ఒక స్మాల్ పీబుల్ టైప్ సబ్స్టెన్స్ లాంటిది, మాస్ లాంటిది ఫామ్ అవుతూ ఉంటుందండి. సో యూజువల్గా ఇవి మనకి ఏంటంటే gallbladder లో స్టోన్స్ అనేవి డిఫరెంట్ టైప్స్గా ఉంటాయండి. మనకు వచ్చేసి first one pigmented gall stones, cholesterol gall stones and mixed gall stones అనేసి అని అంటాం. సో దీన్ని మనం కోలిలిథియాసిస్ అనేసి అని కూడా అంటూ ఉంటామండి మెడికల్ టర్మ్స్లో. So first of all pigment gall stones. Pigment gall stones అనేటివి యూజువల్గా ఏంటంటే మనకి డార్క్ కాంప్లెక్షన్ లో స్మాల్ సైజ్ లో మనకి ఫామ్ అవుతూ ఉంటాయి, బ్రౌనిష్ కలర్ లో కనిపిస్తూ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి cholesterol gall stones. Cholesterol gall stones అనేటివి ఇవి మనకి ఎల్లోయిష్ కలర్ లో, green like yellowish greenish colour లో మనకి ఈ కొలెస్ట్రాల్ gallstones అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. Next mixed gall stones. Mixed gall stones అనేటివి యూజువల్లీ మనకి ఐదర్ పిగ్మెంటెడ్ gallstones అయినా కావచ్చు, లేదా కొలెస్ట్రాల్ gallstones అయినా, ఇవి రెండు ఒకేసారిగా ఫామ్ అయిన దాన్ని మనం మిక్స్డ్ gallstones అనేసి అని అంటూ ఉంటాం అన్నట్టు. సో బేసికల్ గా మనకి ఈ gallbladder లో స్టోన్స్ అనేటివి ఎందుకు వస్తాయి అంటే కనుక, ఒకటి జెనెటికల్ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక జెనెటికల్ హిస్టరీ వల్ల, హెరిడిటరీ వల్ల వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్, మనం తీసుకునే ఆహారంలో ఏదైనా అంటే దాంట్లో ఏదైనా acid content of the food కానివ్వండి, cholesterol content of the food కానివ్వండి, మన బాడీలో ట్రైగ్లిసరైడ్స్ లాంటివి ఎక్కువగా ఇంక్రీజ్ అయినా కానివ్వండి లెవెల్స్, బిలిరూబిన్ కంటెంట్ ఎక్కువగా ఇంక్రీజ్ అయినా కానివ్వండి, మేజర్గా అయితే కనుక మనకి gallbladder లో స్టోన్స్ రావడానికి అయితే కనుక మన బాడీలో బిలిరూబిన్ లెవెల్స్ అనేటివి హైగా ఇంక్రీజ్ అయితే కనుక మనకి ఈ gallbladder లో స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇలా లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల కూడా మనకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మన డైట్ లో ఏదైనా ఎర్రర్ ఉన్నా కానివ్వండి, దానివల్ల కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒబేసిటీ, ఎక్కువగా మనము వెయిట్ గెయిన్ అయ్యి ఒబేసిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానివ్వండి, వాటి వల్ల కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇండైజెషన్ ప్రాబ్లం కానివ్వండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, యాసిడిటీ ప్రాబ్లం లాంటివి కానివ్వండి, ఏదైనా ఉంటే కనుక దీనివల్ల కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో దీనికి ఒక కాజ్ అనేది మనకి పర్టికులర్గా అంటూ ఒక కాజ్ అనేది ఉండదండి. ఏ రీజన్ వల్లనైనా కూడా రావచ్చండి మనకి ఇది gallbladder లో స్టోన్స్ అనేటివి. సో చాలా మందికి తెలియదు ఏంటంటే కనుక ఈ gallbladder లో స్టోన్స్ అనేటివి మనకి, ఇది మనకి gallbladder అనేసి అని అంటామండి. సో ఇది మనకి యూజువల్గా ఇక్కడ మనకి ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనకి bile duct, bile juices, pancreatic duct అని, సిస్టిక్ డక్ట్ అని ఇవి ఓపెనింగ్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు. సో యూజువల్ గా మనకైతే కనుక ఇక్కడ చూసుకుంటే స్టమక్ అనేది ఇక్కడ ఉంటుందండి. సో దీనికి పక్కన మనకి లివర్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. లివర్ కి పక్కన మనకి gallbladder అనేది లొకేట్ అయి ఉంటుంది. సో మనం తీసుకునే ఆహారం అనేది ఏదైతే ఉంటుందో ఫస్ట్ ఈసోఫాగస్ నుంచి ఫారింక్స్ కి వస్తుంది, ఫారింక్స్ నుంచి నెక్స్ట్ మనకి లారింక్స్ కి వస్తుంది. అలా లారింక్స్ నుంచి నెక్స్ట్ డైరెక్ట్ స్టమక్ అనేది వెళ్ళదండి. సో అలా మనకి మిడిల్ ప్రాసెస్ లైక్ లివర్ ఉంటుంది, స్ప్లీన్ ఉంటుంది, gallbladder ఉంటుంది. సో ప్రతి ఆర్గన్ కి ప్రతి ఫంక్షనింగ్ అనేది ఉంటుంది అన్నమాట. సో అదే విధంగా మనకి gallbladder కి లివర్ is the functioning అనేసి అనొచ్చు. ఎందుకంటే మన బాడీలో లివర్ అనేది మనకి బ్లడ్ ప్యూరిఫైయింగ్ ఏజెంట్ అనేసి అని అంటాం. అదే విధంగా మనకి డైజెషన్ కూడా, మనకి డైజెషన్ ప్రాసెస్ కూడా హెల్ప్ అవుతుంటుంది. సో మనం తీసుకునే ఏదైతే ఆహారం ఉంటుందో అది మనకి లివర్ అనేది ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి లివర్ లో మనం తీసుకునే ఆహారం అనేది ఇండైజెషన్ కిందకి ఫామ్ అవుతుందో అక్కడ యాసిడ్ సీక్రేషన్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అవ్వడం కానివ్వండి, నెక్స్ట్ మనకి ఈ gallbladder లో స్టోన్స్ అనేటి ఫామ్ అయితే కనుక బిలిరుబిన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అయినా కానివ్వండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఇంక్రీజింగ్ లో ఉన్నా కానివ్వండి, మనకి ఇలా gallbladder లో స్టోన్స్ అనేవి ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఇది gallbladder లో ఇది మనకి ఏదైతే గ్రీన్ కలర్ సాక్ లాగా కనిపిస్తుందో దీన్ని మనం gallbladder అనేసి అంటాం. లివర్ పక్కన ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎల్లో కలర్ లో స్టోన్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఈ ఎల్లో కలర్ లో కనిపించే స్టోన్స్ మనకి కొలెస్ట్రాల్ gallstones అనేసి అని అనుకుంటూ ఉంటాం. సో ఇలా మనకి కొలెస్ట్రాల్ gallstones అయినా ఫామ్ అవ్వచ్చు, లేదంటే పిగ్మెంటెడ్ gallstones అయినా ఫామ్ అవ్వచ్చు, లేదంటే either both pigmented and cholesterol gallstones mixed అవి కూడా ఫామ్ అయి ఉండొచ్చు అన్నట్టు. సో చాలా మంది ఏంటంటే ఇలా gallstones ఫామ్ అయినప్పుడు యూజువల్ గా అలోపతి హాస్పిటల్కి వెళ్తే కనుక సర్జరీ చేసి gallbladder రిమూవ్ చేయాలి అనేసి అని అంటారు. కానీ gallbladder రిమూవ్ చేసేస్తే కనుక మన బాడీలో తీసుకునే ఆహారం ఫుడ్ ఏదైతే ఉంటుందో అది మనకి ఫుడ్ డైజెషన్ ప్రాసెస్ అనేది ప్రాపర్ గా అవ్వదన్నమాట. సో మన బాడీలో ఏదైనా కానివ్వండి, ఒక ఆర్గాన్ తీసేస్తే కనుక అది మన పక్కనున్న ఆర్గాన్ని నెమ్మది నెమ్మదిగా దాన్ని డ్యామేజ్ చేసుకుంటూ వస్తుంది తప్ప మనకి కంప్లీట్ గా హెల్దీగా ఉండే అవకాశం అనేది ఉండదు. సో ఇలా చాలా మందికి తెలియక gallbladder లో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు gallbladder surgery అనేది చేయించుకుంటూ ఉంటారు. అలా gallbladder రిమూవ్ చేసుకోవడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం రావడం కానివ్వండి, ఫుడ్ క్వాంటిటీ డిక్రీజ్ అయిపోవడం కానివ్వండి, యాసిడిటీ ప్రాబ్లం రావడం కానివ్వండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావడం కానివ్వండి, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. సో దీనివల్ల అది తీసేశాక ఇలాంటి కాంప్లికేషన్స్ ఫామ్ అయిన వాళ్ళు చాలా మంది ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారండి. సో నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే కనుక, సో gallbladder లో స్టోన్స్ వస్తే కనుక ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేదండి. అది ఎంత పెద్ద సైజ్ అయినా ఉండనివ్వండి, స్టోన్స్ అనేటివి మనకి సింపుల్ గా హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేస్తే కనుక gallbladder లో స్టోన్స్ అనేటివి 100% గా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కేవలం మనకి హోమియోపతిలో మాత్రమే, హోమియోపతి ట్రీట్మెంట్ లో మాత్రమే మనకి ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా పర్మనెంట్ గా తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది.
వేరే ట్రీట్మెంట్స్లో, అలోపతి ట్రీట్మెంట్లో అయితే కనుక మనకి కంపల్సరీ సర్జరీ చేయాలి అనేసి అంటారు. కానీ హోమియోపతిలోనే ఎందుకు వితౌట్ సర్జరీ gallbladder లో స్టోన్స్ తగ్గుతాయి అనేసి అంటే కనుక మనకి హోమియో మెడిసిన్స్ అనేటివి కంప్లీట్గా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. సో ఎప్పుడైనా ఒక ప్రాబ్లంకి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము అంటే కంప్లీట్గా డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాము, అప్పుడు అది ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. అండ్ హోమియోపతి మెడిసిన్స్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. ఇవి కంప్లీట్లీ మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి అందుకని రిజల్ట్ కూడా మనకి క్యూర్ అయినా కానివ్వండి 100%గా ఉంటుంది. మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా ప్రివెంటివ్ కూడా మెడిసిన్స్ అనేటివి మనం హోమియోపతిలో ఇస్తామన్నట్టు. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా కేవలం మందులతోనే తగ్గించుకుంటే సరిపోతుందండి. ఓన్లీ gallbladder లో అనే కాదండి, కిడ్నీలో స్టోన్స్ వచ్చినా కానివ్వండి, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, ఎటువంటి హెల్త్ ఇష్యూకైనా కానివ్వండి, మనకి ఏ సర్జరీ అవసరం లేకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం హోమియోపతిలో ఉంటుందండి. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.